పొద్దున్నే లేవగానే మన పెద్దవాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటూ ఇలా తోట పనులు కూడా చేసేవాళ్ళు. అలా చేసినప్పుడు ఎండ అనేది ఎక్కువగా తగులుతుంది శరీరానికి. అలాంటప్పుడు ఎలాంటి డి విటమిన్ లోపం అనేది ఉండేది కాదు. ప్రత్యేకంగా ఎక్సర్సైజ్లు, వాకింగ్లు చేయాల్సిన అవసరం కూడా పడేది కాదు. అందువల్లే మార్నింగ్ టైంలో గార్డెనింగ్ వర్క్ చేసినట్టయితే మనకు కూడా ఎలాంటి డి విటమిన్ లోపం అనేది లేకుండా ఉంటుందన్న ఆలోచనతో నేను మొక్కలకు గమనించండి, ఆకులు ఎండిపోయి ఉన్నట్టయితే అవి తీసేస్తే మొక్క ఎనర్జీ ఎక్కడ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ ప్యాండనస్ మొక్కకు కూడా అలానే ఆకులన్నీ ఎండిపోయినాయి, అవన్నీ కట్ చేసి తీసేస్తున్నాను. అలా తీసేసినప్పుడే మొక్క చాలా హెల్తీగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఎండ ఎక్కువగా తగలాలి ఈ మొక్కకి. ఈజీ మెయింటెనెన్స్ మొక్క. మార్నింగ్ టైంలో సహజంగానే పనులు ఎక్కువగా ఉంటాయి. స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు అన్నీ హడావుడిలోనే ఉంటారు. కానీ గృహిణి ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆ కుటుంబం కూడా చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి అవకాశం ఉన్నవారు తప్పకుండా ఇలా చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇంకా ఈ మొక్క విషయానికి వస్తే ఇప్పుడు ఆకులన్నీ తీసేసినట్టయితే మొక్క మనకు హెల్తీగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇలా తీసిన తర్వాత ఈ మట్టిని మొత్తం లూజ్ చేసేసి కంపోస్ట్ ఇస్తే సరిపోతుంది. ఈజీ మెయింటెనెన్స్ మొక్క. మార్నింగ్ టైంలో మార్నింగ్ టైంలో ఇలా గార్డెనింగ్ వర్క్ చేసుకోవడం అనేది ఆరోగ్యానికి, మొక్కలకు కూడా చాలా మేలు జరుగుతుంది. సో తప్పకుండా ప్రయత్నం చేద్దాం. మొక్కలకు వాటర్ మాత్రం ఈవినింగ్ టైంలోనే ఇవ్వాలి. మార్నింగ్ ఇలా ఎండ వస్తుంది కాబట్టి వాటర్ ఇచ్చినట్టయితే ఉడికెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి ఈవినింగ్ టైంలో ఇవ్వడం అనేది బెటర్ చాయిస్.